జరగదు అది.
ఇంతకీ ఎట్లుంది మొత్తం మీద రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది, కేసీఆర్ పరిపాలన ఎట్లుంది? రెండిట్లో తేడా ఎట్లా అనిపిస్తుంది?
తేడా అంటే అప్పుడు వాస్తవానికి మా రైతులకు, రైతు విషయమే మాట్లాడుతున్నాను, వేరే నాకు తెలియదు కాబట్టి.
ఉమ్.
రైతులకు జర ఇబ్బందికరమైన విషయం ఉంది, చాలా ఇబ్బంది ఉంది.
ఇప్పుడు ఉమ్. ఉమ్.
వాటర్ మోటార్లు అది చేసుడు ఇది చేసుడు ఇది జర ఇబ్బందే ఉంది.
ఉమ్.
సరే ఓ గంట అటు ఇటు పోతుంది, కరెంట్ వస్తుంది పోతుంది, అది కామనే.
ఉమ్.
కానీ అప్పుడు అట్లా ఉండకుండే బోర్ చాలు చేసేస్తే కథం, ఇక నడుస్తూనే ఉంటుండే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అట్లా ఏమైనా చూసుకోవాలి, ట్రాన్స్ఫారాలు కూడా ట్రబుల్ ఇస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఊరికే జంపర్ వైర్ రోడ్డు అది రోడ్డు, మళ్ళీ ఇంకోటి మాకు లోడ్ ఎక్కువ పడుతుంది.
ఉమ్. లోడ్ ఎక్కువ పడుతుంది.
రెండోది ఏమందంటే మెయిన్ ఎఫెక్ట్ మాకు కరెంటు అదే అదే అది ఉంటుంది, ఆ జంపర్ వైరు పోతుంది కదా, ఎల్సీ అడిగితే కూడా ఎల్సీ ఇస్తే ఇవ్వట్లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే పైనుంచి మాకు ఇవ్వకమని చెప్పారు, మేము ఇవ్వట్లేదు అని చెప్పేసి. మరి మీరన్నా రండిరా బాబు వచ్చి ఏంటి అంటే కూడా ఇక వాళ్ళు ఎప్పుడు వస్తాడో టైంకు దొరకరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అదే నాకు అక్కడ బోర్ ఉంది, గిన్నె వాడు కనిపించే ట్రాన్స్ఫార్మర్ మూడు రోజులు మూడు రోజులే జంపర్ వైర్ పోయింది.
ఉమ్. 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 ఉమ్.
ఆడు ఎల్సీ ఇయ్యడు, మేము ఎక్కం తీసుకో,
ఉమ్.
వాళ్ళు వచ్చేయాలి.
ల- లైన్ మ్యాన్లు.
పోతే వంద రెండు వందల రూపాయలు వాళ్ళకి ఎట్లా వచ్చినందుకు ఉంటాయి కదా ఎవరికి.
ఉమ్. లైన్ మ్యానా ఏయ్యా? లైన్ మ్యానా ఏయ్యా ఎవరు ఇస్తలేరు?
మేము ఏకి ఏం చేయలేము ఇప్పటి వరకు.
ఉమ్.
లైన్మెన్కి ఇస్తాం, లైన్మెన్ మా ఫ్రెండ్ ఉండు, కానీ ఆయన నా గురించి ఇస్తాడు, కానీ మనకు జర ఎక్కరాదు, కరెంటు కాడ భయం అవుతుంది జర అట్లా.
ఉమ్. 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 ఉమ్.
అంతకుముందు అట్లా ఉండవు, వాళ్ళు వచ్చి చేస్తారు అట్లా.
ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి. ఉమ్.